హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం జాతీయ పార్కులు అనే టాపిక్ గురించి చూద్దాము. సో ప్రీవియస్ వీడియోలో ఇంతవరకు మనం టోటల్గా ట్వంటీ త్రీ టాపిక్స్ అనేవి కంప్లీట్ చేసాము. ఇది మనకి twenty fourth topic national parks అనే టాపిక్. సో ఎవరైతే ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నారో ఒక ఆర్డర్ ప్రకారం చూడండి. జీకే బుక్ ముందు పెట్టుకొని, మ్యాప్ ప్రాక్టీస్ బుక్ ముందు పెట్టుకొని, సో నేను ఏదైతే చెప్తున్నానో అవి మీరు మ్యాప్లో కూడా మీరు కూడా ప్రాక్టీస్ చేస్తూ, సో ఒక ఆర్డర్ ప్రకారం కానీ చూస్తే మీరు చాలా ఈజీగా సబ్జెక్ట్ అనేది గుర్తుపెట్టుకోవచ్చు. సో మనం చదువు చెప్పడం కంటే కూడా ఎలా చదువుకోవాలో చెప్పడం అనేది చాలా ఇంపార్టెంట్. సో నేను దానికే ఎక్కువ ప్రయారిటీ ఇస్తాను. సో మీరు మ్యాప్స్ నేర్చుకోగలిగితే వన్ ఇయర్ కరెంట్ అఫైర్స్ కూడా టెన్ డేస్లో మీరు ఈజీగా చదవచ్చు. సో అది అది ఎలాగనేది మనకి వంద వీడియోలు కంప్లీట్ అయ్యే లోపు మీకు కూడా ఒక క్లారిటీ వస్తుంది. సో అయితే మీకు నచ్చినట్టు చూడకుండా వీడియోస్ ఒక ఆర్డర్ ప్రకారం వీడియోస్ చూడండి. సో ఒక ఆర్డర్ ప్రకారంగా వీడియోస్ చూస్తూ మ్యాప్లో ప్రాక్టీస్ చేస్తూ మ్యాప్లోనే మీరు రివిజన్ చేస్తూ అలాగాని మీరు ప్రాక్టీస్ చేయగలిగితే హండ్రెడ్ పర్సెంట్ మీరు సబ్జెక్ట్ అనేది ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఓకేనా? సో అయితే మీకు ఇక్కడ ప్రీవియస్ వీడియోలో మనకి అంటే ట్వంటీ థర్డ్ వీడియోలో ఒక రెండు క్వశ్చన్స్ అడిగాను కదా, ఆంధ్రప్రదేశ్లో విస్తీర్ణ పరంగా అతి చిన్న జిల్లా ఏది అని. సో అయితే దీనికి ఆన్సర్ వచ్చేసరికి విశాఖపట్నం. అంటే మనకు ఉత్తరాంధ్ర జిల్లాలోనే ఉంటుంది ఫస్ట్ ప్లేస్ విశాఖపట్నం. సో అక్కడ మనకి ఇది ఫస్ట్ ప్లేస్ విశాఖపట్నం. సో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో అరకు అనే వేసవి విడిది కేంద్రం ఏ జిల్లాలో ఉంది? సో దానికి ఆన్సర్ వచ్చేసరికి అల్లూరి సీతారామరాజు. మనకి ఎంపీ కాన్స్టిట్యున్సీలు చెప్పుకున్నప్పుడు కూడా పార్వతీపురం మన్యం జిల్లాకి అల్లూరి సీతారామరాజు జిల్లాకి మనకి ఎంపీ కాన్స్టిట్యున్సీ వచ్చేసరికి అరకు అని చెప్పాము కదా, అక్కడే చెప్పా అరకు అనేది అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉంటుంది. ఇక్కడ అరకు అనే హిల్ స్టేషన్ కూడా మనకి అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉంటుంది. సో ఇది మనకి ఫస్ట్ టూ క్వశ్చన్స్. సో అయితే ఈ వీడియోలో మనం జాతీయ పార్కులు అనే టాపిక్ గురించి చూద్దాం. అయితే మనకి టోటల్గా భారతదేశంలో one nought six national parks ఉన్నాయి. అయితే మీరు మ్యాప్ పాయింటింగ్ ప్రకారం నేర్చుకోండి. అసలు ఫస్ట్ మ్యాప్లో అసలు ఏ రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయి అనేది మీరు వరకు ఒక ఐడియా తెచ్చుకోండి మ్యాప్ పాయింటింగ్ ప్రకారం. సో గుజరాత్లో మనకి నాలుగు national parks ఉంటాయి, మహారాష్ట్రలో ఒక ఐదు జాతీయ పార్కులు ఉంటాయి. ఇక్కడ గోవా తీసుకుంటే గోవాలో ఒకటి ఉంది, కర్ణాటకలో ఐదు ఉన్నాయి, కేరళలో ఒక ఆరు జాతీయ పార్కులు ఉంటాయి, తమిళనాడులో ఒక ఐదు, ఆంధ్రప్రదేశ్లో మూడు ఉన్నాయి, ఒడిశాలో ఒక రెండు జాతీయ పార్కులు ఉన్నాయి, తర్వాత వెస్ట్ బెంగాల్లో ఒక ఆరు జాతీయ పార్కులు ఉంటాయి. సో అరుణాచల్ ప్రదేశ్ వచ్చేసరికి అరుణాచల్ ప్రదేశ్లో ఒక రెండు, తర్వాత నాగాలాండ్లో ఒకటి, మణిపూర్ రెండు, మిజోరాం రెండు, త్రిపురలో రెండు ఉన్నాయి, తర్వాత మేఘాలయలో రెండు జాతీయ పార్కులు, అస్సాంలో ఒక ఏడు ఉంటాయి అన్నమాట. అంటే ఎక్కడ లేవనేది కూడా మీకు క్లారిటీ వస్తుంది ఇక్కడ. సో రాజస్థాన్లో ఒక ఐదు జాతీయ పార్కులు ఉన్నాయి. తర్వాత పంజాబ్, పంజాబ్లో అసలు national parks లేవు. భారతదేశంలో జాతీయ పార్కులు లేని ఏకైక రాష్ట్రం ఏంటంటే అది పంజాబే. తర్వాత హిమాచల్ ప్రదేశ్లో ఒక ఐదు ఉన్నాయి, ఉత్తరాఖండ్లో ఒక ఆరు జాతీయ పార్కులు ఉన్నాయి, ఉత్తరప్రదేశ్, బీహార్, సిక్కింలో మనకి ఒకటి మాత్రమే ఉంటాయి. సో ఫోర్త్ పార్ట్ తీసుకుంటే తెలంగాణలో ఒక మూడు ఉన్నాయి, ఛత్తీస్గఢ్లో ఒక మూడు, మధ్యప్రదేశ్లో ఒక పదకొండు, తర్వాత హర్యానాలో ఒక రెండు, జార్ఖండ్లో వచ్చేసరికి ఒకటి. సో ఫిఫ్త్ పార్ట్ తీసుకుంటే కేంద్రపాలిత ప్రాంతాలు మనకి ఇక్కడ జమ్మూ కాశ్మీర్లో మూడు ఉంటాయి, లడాఖ్లో ఒకటి, అండమాన్ అండ్ నికోబార్ దీవుల్లో మనకి తొమ్మిది ఉంటాయి అన్నమాట. అంటే దీన్ని బట్టి మనకి ఇక్కడ ఏమర్థమవుతుంది, భారతదేశంలో అసలు జాతీయ పార్కులు లేని రాష్ట్రం ఏంటంటే పంజాబ్. ఎక్కువ జాతీయ పార్కులు ఎక్కువ జాతీయ పార్కులు ఉన్న రాష్ట్రం ఏంటంటే మనకి ఇక్కడ మధ్యప్రదేశ్. అదే కేంద్రపాలిత ప్రాంత కేంద్రపాలిత ప్రాంతాల పరంగా తీసుకుంటే భారతదేశంలో ఎక్కువ జాతీయ పార్కులు కలిగిన కేంద్రపాలిత ప్రాంతం ఏంటంటే మనకి అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్. సో మొత్తం ఇక్కడ మూడు కేంద్రపాలిత ప్రాంతాల్లో మాత్రమే national parks ఉన్నాయి. జమ్మూ కాశ్మీర్లో మూడు, లడాఖ్లో ఒకటి, అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్లో తొమ్మిది ఉన్నాయి. సో రాష్ట్రాల పరంగా తీసుకున్నప్పుడు ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఇరవై ఏడు రాష్ట్రాల్లో జాతీయ పార్కులు ఉన్నాయి. ఇక్కడ పంజాబ్లో మాత్రమే జాతీయ పార్కులు లేవు అనేది ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవచ్చు. అంటే ఇక్కడ ఏ రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయి అనేది మీకు ఇక్కడ నెంబర్ గుర్తుపెట్టుకోవాలని నేను చెప్పలేదు. సో ఈ నెంబర్స్ అన్ని మర్చిపోండి. ఇక్కడ మీరు మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎక్కువ జాతీయ పార్కులు కలిగిన రాష్ట్రం మధ్యప్రదేశ్, ఎక్కువ జాతీయ పార్కులు కలిగిన కేంద్రపాలిత ప్రాంతం మనకి అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్. అదే ఎక్కువ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ తెలుగు రాష్ట్రాల పరంగా తీసుకున్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో మూడు ఉన్నాయి, తెలంగాణలో మూడు ఉన్నాయి. అసలు జాతీయ పార్కులు లేని రాష్ట్రం ఏంటంటే పంజాబ్. సో ఈ క్లారిటీ రావాలి. ఈ క్లారిటీ కోసమే నేను ఇక్కడ మీకు ఏ రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయి అనేది మీకు ఒక ఐడియా ఇచ్చాను. ఓకేనా? అయితే మనకి అసలు జాతీయ పార్కుల విస్తీర్ణ పరంగా తీసుకుంటే ఇప్పుడు భారతదేశ విస్తీర్ణం తీసుకున్నప్పుడు ముప్పై రెండు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల అరవై మూడు చదరపు కిలోమీటర్ల స్క్వేర్ కిలోమీటర్స్ విస్తీర్ణం ఉంటుంది కదా. అదే మనకి జాతీయ పార్కుల పరంగా తీసుకున్నప్పుడు నలభై నాలుగు వేల నాలుగు వందల రెండు స్క్వేర్ కిలోమీటర్స్ చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం మనకి భారతదేశంలో జాతీయ పార్కుల యొక్క విస్తీర్ణం. సో ఓవరాల్గా మనకి భా భూభాగం పరంగా తీసుకున్నప్పుడు one point one point three five percentage మనకి జాతీయ పార్కులనే ఉన్నాయి భారతదేశంలో. సో మనకి టూ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్ విస్తీర్ణం ఉంటుంది కదా ఓవరాల్ ప్రపంచంతో కంపేర్ చేసుకున్నప్పుడు. అలా మొత్తం భారతదేశంతో జాతీయ పార్కుల యొక్క విస్తీర్ణం తీసుకున్నప్పుడు one point three five percentage మనకి national parks అనేవి ఉన్నాయి. నలభై నాలుగు వేల నాలుగు వందల రెండు స్క్వేర్ కిలోమీటర్స్ విస్తీర్ణం కలిగి ఉన్నాయి. సో మొత్తం భారతదేశం యొక్క విస్తీర్ణం మనకి ముప్పై రెండు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల అరవై మూడు చదరపు కిలోమీటర్లు. సో ఈ పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు మనం అసలుకి ఎన్ని ఎన్ని జాతీయ పార్కులు ఏంటి అనేది చూద్దాం. సో టోటల్గా మనకి భారతదేశంలో మొత్తం జాతీయ పార్కులు వన్ నాట్ సిక్స్ ఉన్నాయి. ఇరవై ఏడు రాష్ట్రాల్లో మూడు కేంద్రపాలిత ప్రాంతాల్లో ఉన్నాయి. ఈ క్లారిటీ మీకు ఇప్పుడు మ్యాప్ పాయింటింగ్ పరంగా చూడటం వల్ల మీకు ఆ క్లారిటీ వచ్చేసింది. సో ఇరవై ఏడు రాష్ట్రాలు, మూడు కేంద్రపాలిత ప్రాంతాలు. జాతీయ పార్కు లేని రాష్ట్రం, జాతీయ పార్కు లేని రాష్ట్రం వచ్చేసరికి పంజాబ్. అదే భారతదేశంలో మొదటి జాతీయ పార్కు, మొదటి జాతీయ పార్క్ వచ్చేసరికి జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్. ఇది మనకి నైన్టీన్ థర్టీ సిక్స్లో దీన్ని జాతీయ పార్క్గా ప్రకటించారు. ఈ జిమ్ కార్బెట్ నేషనల్ పార్కే హేలీ నేషనల్ పార్క్ అని కూడా పిలుస్తారు. ఓకేనా? తర్వాత తర్వాత మనకి నేమ్ మార్చారు. అదే మన భారతదేశంలో నూట ఐదో జాతీయ పార్కు, నూట ఆరో జాతీయ పార్క్ అంటే సో నూట ఐదో జాతీయ పార్క్ వచ్చేసరికి దిహాంగ్ పాట్కాయి నేషనల్ పార్కు, నూట ఆరో జాతీయ park Raimona national park. So Dihang Patkai national park వచ్చేసరికి టూ థౌజండ్ ట్వంటీలో దీన్ని నూట ఐదో జాతీయ పార్క్గా గుర్తించారు. ఈ రైమోనా నేషనల్ పార్క్ వచ్చేసరికి నూట ఆరో జాతీయ పార్క్గా గుర్తించారు రెండు వేల ఇరవై ఒకటి ఇది. సో ఈ రెండు కూడా మనకి ఏ రాష్ట్రంలో ఉంటాయి అంటే అస్సాం రాష్ట్రంలోనే ఉంటాయి. సో రెండు కూడా అస్సాం రాష్ట్రంలోనే ఉన్నాయి. అదే భారతదేశంలో అతిపెద్ద జాతీయ పార్క్ వచ్చేసరికి హెమిష్ నేషనల్ పార్క్. ఈ హెమిష్ నేషనల్ పార్క్ ఏ రాష్ట్రంలో ఉంది? లడాక్ అనే కేంద్రపాలిత ప్రాంతంలో ఉంటుంది, రాష్ట్రం కాదు. అది రాష్ట్రం పరంగా తీసుకున్నప్పుడు భారతదేశంలో రెండవ అతిపెద్ద జాతీయ పార్క్ డిజర్ట్ నేషనల్ పార్క్. ఈ డిజర్ట్ నేషనల్ పార్క్ రాజస్థాన్ ఇది.
సో మనకి రాష్ట్రం పరంగా అన్నప్పుడు రాజస్థాన్ వస్తుంది, అందుకే రెండు ప్లేసెస్ గుర్తుపెట్టుకోండి. సో మొత్తం భారతదేశంలో అతిపెద్ద జాతీయ పార్క్ అన్నప్పుడు Hemis national park, second place వచ్చేసరికి desert national park. Hemis national park వచ్చేసరికి లడాఖ్లో ఉంది, డిజర్ట్ నేషనల్ పార్క్ వచ్చేసరికి రాజస్థాన్లో ఉంటుంది. అదే భారతదేశంలో అతి చిన్న జాతీయ పార్క్ వచ్చేసరికి సౌత్ బటన్ నేషనల్ పార్క్, ఇది మనకి అండమాన్ నికోబార్ ఐలాండ్స్లో ఉంటుంది. అదే భారతదేశంలో రెండవ అతి చిన్న జాతీయ పార్క్ వచ్చేసరికి ఫాజిల్స్ నేషనల్ పార్క్. ఈ ఫాజిల్స్ నేషనల్ పార్క్ మనకి మధ్యప్రదేశ్లో ఉంటుంది. ఓకేనా. అదే భారతదేశంలో అత్యధికంగా జాతీయ పార్కులు కలిగిన రాష్ట్రం కూడా మనకి మధ్యప్రదేశ్. టోటల్గా మధ్యప్రదేశ్లో లెవెన్ national parks ఉన్నాయి. సో లెవెన్ అన్నప్పుడు మనం చాలా పాయింట్స్ నేర్చుకున్నాము. హాకీ, క్రికెట్, ఫుట్బాల్లో మనకి పదకొండు మంది ఉంటారు. సో ఈ మూడు కూడా గేమ్స్ కాబట్టి గుజరాత్లో రాజ్యసభ స్థానాలు, మధ్యప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో రాజ్యసభ స్థానాలు, మధ్యప్రదేశ్లో రాజ్యసభ స్థానాలు కూడా మనకి పదకొండే ఉంటాయి. సో ఇప్పుడు మీరు నేర్చుకున్న పాయింట్ ఏంటంటే ఇదే మధ్యప్రదేశ్లో మనకి జాతీయ పార్కులు పదకొండు ఉన్నాయి. భారతదేశంలో ఎక్కువ జాతీయ పార్కులు కలిగిన రాష్ట్రం మధ్యప్రదేశే. తర్వాత లెవెన్త్ ప్రెసిడెంట్ ఎవరంటే మనకి A P J Abdul Kalam eleventh president. Nobel award యొక్క ప్రైజ్ మనీ ఎంత అంటే లెవెన్ మిలియన్ క్రోనా ఇస్తారు. క్రోనా అంటే మనకి ఐస్లాండ్కి స్వీడన్కి currency krona. So Nobel award యొక్క ప్రైజ్ మనీ కూడా లెవెన్ మిలియన్ క్రోనా. ఇలా మనకి eleventh president A P J Abdul Kalam. ఇలా మనకి సోడియం అటామిక్ నెంబర్ కూడా మనకి లెవెనే ఉంటుంది, sodium atomic number eleven. So ఇలా లెవెన్ అన్నప్పుడు మీరు ఈ పాయింట్స్ అన్ని గుర్తుపెట్టుకోవచ్చు. సో నెక్స్ట్ పాయింట్ చూద్దాం. అయితే మనకి ఆంధ్రప్రదేశ్లో మూడు జాతీయ పార్కులు ఉన్నాయి, తెలంగాణలో మూడు జాతీయ పార్కులు ఉన్నాయి. సో మన తెలుగు రాష్ట్రాలు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీకు one nought six national parks నేను చెప్పట్లేదు. సో ఎలా నేర్చుకోవాలని చెప్పాను కదా. సో మ్యాప్ పాయింటింగ్లో ఫస్ట్ అసలు గుజరాత్లో ఏమన్నా ఒకసారి చూడండి. మ్యాప్ పాయింట్లో మ్యాప్ పాయింటింగ్లో ఫస్ట్ పార్ట్ మొత్తం ఒకరోజు ప్రాక్టీస్ చేయండి. గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిశా, వెస్ట్ బెంగాల్. అవన్నీ మీరు మ్యాప్లో రాసుకుని ఒకసారి మీరు చూడండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ గుర్తుంటాయి. ఎగ్జామ్లో క్వశ్చన్కి ఆన్సర్ వాళ్ళే ఇస్తారు కాబట్టి మీరు ఈజీగా ఎలిమినేట్ చేసి రాయొచ్చు. మేము మీకు ఎలా చదువుకోవాలని గైడెన్స్ ఇస్తున్నా. సో మీరు కొన్ని మీరు ఓన్గా మీరు ప్రాక్టీస్ చేయాలి. ప్రతిదీ నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేను కదా, కానీ మన బుక్లో ఉంది one nought six national parks ఉన్నాయి, ఎలా చదువుకోవాలో చెప్తున్నా. ఇక్కడ మీకు ఓవర్వ్యూ అనేది చెప్తున్నాను. సో మీరు ఫస్ట్ పార్ట్ ప్రాక్టీస్ చేయండి. ఈరోజు ఒకసారి గుజరాత్ నాలుగు ప్రాక్టీస్ చేశారంటే తర్వాత మహారాష్ట్ర చూడండి, గుజరాత్ మహారాష్ట్ర రివిజన్ చేయండి, గోవా చూడండి, గుజరాత్ మహారాష్ట్ర గోవా రివిజన్ చేసుకోండి. తర్వాత కర్ణాటక కేరళ చూడండి, వెస్ట్ కోస్ట్లో ఐదు రాష్ట్రాలు రివిజన్ చేయండి. తర్వాత తమిళనాడులో చూసి తర్వాత మొత్తం ఒకసారి రివిజన్ చేయండి. అలా ఫస్ట్ పార్ట్ రివిజన్ చేసిన తర్వాత సెకండ్ డే సెకండ్ పార్ట్ చూడండి, థర్డ్ డే థర్డ్ పార్ట్ నేర్చుకోండి, fourth day fourth part, fifth day fifth part. అలా తొందరపడి మొత్తం వన్ నాట్ సిక్స్ ఒకేసారి చదవడానికి ట్రై చేయొద్దు. లెవెల్స్ వైజ్గా స్ప్లిట్ చేసుకొని ఒక ఫైవ్ డేస్ వన్ వీక్ మీరు ఈ national parks అనే టాపిక్ని ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఈ ప్యాటర్న్ ఫాలో అవ్వండి. సో ఓకేనా, మొత్తం ఒకేసారి చదవద్దు. ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్లో ఏమేమి ఉన్నాయో చూద్దాం. టోటల్గా ఆంధ్రప్రదేశ్లో మూడు జాతీయ పార్కులు ఉన్నాయి. ఒకటి రాజీవ్ గాంధీ నేషనల్ పార్కు, రెండు శ్రీ వెంకటేశ్వర నేషనల్ పార్కు, మూడోది Papikonda national park. So Rajiv Gandhi national park వచ్చేసరికి వైఎస్ఆర్ జిల్లాలో ఉంది, ఇది వైఎస్ఆర్ కడప జిల్లా. అదే శ్రీ వెంకటేశ్వర నేషనల్ పార్క్ అయితే మనకి తిరుపతి జిల్లాలో ఉంటుంది. పాపికొండ నేషనల్ పార్క్ అయితే అల్లూరి సీతారామరాజు ఏలూరు జిల్లా. సో రెండు జిల్లాల సరిహద్దుల్లో ఉంటుంది. అల్లూరి ఫస్ట్ మనకి అల్లూరి సీతారామరాజు జిల్లా, తర్వాత ఏలూరు జిల్లా. సో మ్యాప్ పాయింటింగ్ ఆర్డర్ చెప్పాను కదా.
సో అల్లూరి జిల్లా, ఏ అల్లూరి సీతారామరాజు జిల్లా, ఏలూరు ఏలూరు జిల్లా, ఈ రెండు జిల్లాల సరిహద్దుల్లో పాపికొండ నేషనల్ పార్క్ ఉంది. సో మొత్తం ఆంధ్రప్రదేశ్లో మూడు, తెలంగాణలో మూడు, ఎక్కువ ఉండేది మధ్యప్రదేశ్, మధ్యప్రదేశ్లో లెవెన్, ఎక్కువ ఉన్న కేంద్రపాలిత ప్రాంతం అయితే మనకు Andaman and Nicobar islands, Andaman and Nicobar ఐలాండ్స్లో nine, overall ఇండియాలో వన్ నాట్ సిక్స్ ఉన్నాయి. అసలు జాతీయ పార్క్ లేని రాష్ట్రం అయితే మనకి పంజాబ్, అంటే ఇరవై ఏడు రాష్ట్రాల్లో ఉన్నాయి, మూడు కేంద్రపాలిత ప్రాంతాల్లో ఉన్నాయి. ఆ మూడు కేంద్రపాలిత ప్రాంతాలే జమ్మూ అండ్ కాశ్మీర్, లడాక్, అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్. సో ఆ క్లారిటీ ఉండాలి. సో ఆంధ్రప్రదేశ్లో మనకి రాజీవ్ గాంధీ, శ్రీ వెంకటేశ్వర, పాపికొండ నేషనల్ పార్క్. రాజీవ్ గాంధీ వైఎస్ఆర్ జిల్లాలో ఉంటే శ్రీ వెంకటేశ్వర తిరుపతి జిల్లాలో ఉంది, పాపికొండ నేషనల్ పార్క్ అల్లూరి సీతారామరాజు ఏలూరు జిల్లాలో ఉంది. అదే మనకి ఇక్కడ తెలంగాణ తీసుకుంటే మూడు మూడు జాతీయ పార్కులు ఉన్నాయి. Kasu Brahmananda Reddy national park, Mrugavani national park, Mahavir Harina Vanasthali national park. Kasu Brahmananda Reddy national park ఏమో హైదరాబాద్లో ఉంటే, ఈ మృగవాణి మహావీర్ హరిణ వనస్థలి నేషనల్ పార్క్ మనకి రంగారెడ్డి దగ్గర ఉంటాయి అనమాట. సో రంగారెడ్డి జిల్లాలో ఉన్నాయి. సో ఇవి మనకి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్న జాతీయ పార్కులు, తెలంగాణలో ఉన్నటువంటి జాతీయ పార్కులు. సో నెక్స్ట్ మనకి యునెస్కో గుర్తింపు ఇచ్చినటువంటి జాతీయ పార్కులు ఏమున్నాయి అని చూద్దాం. సో యునెస్కో యునెస్కో అంటున్నాం కదా మనం. యునెస్కో అంటే మనకి United Nation Educational Scientific Cultural Organization. So ఇది మనకి నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో ఏర్పడింది. ఏ రోజు ఏర్పడింది అంటే నవంబర్ సిక్స్టీన్త్న ఏర్పడింది. సో దీని యొక్క ప్రధాన కార్యాలయం వచ్చేసరికి ప్యారిస్. ప్యారిస్ ఎక్కడ ఉందంటే ఫ్రాన్స్లో ఉంది. అదే మనకి ఇదే నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో మనకి యుఎన్ఓ ఏర్పడింది. యుఎన్ఓ మనకి నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో మనకి అక్టోబర్ ట్వంటీ ఫోర్త్న ఏర్పడింది. సో దీని యొక్క ప్రధాన కార్యాలయం వచ్చేసరికి న్యూయార్క్. ఈ న్యూయార్క్ ఎక్కడుందంటే మనకి అమెరికాలో ఉంది. సో యూఎస్ఏలో ఉంటుంది అమెరికా. అదే మనకి నైన్టీన్ ఫార్టీ ఫైవ్లోనే మనకి ఎఫ్ఏఓ ఏర్పడింది. ఎఫ్ఏఓ అంటే ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్. ఇది నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో మనకి నవంబర్ సిక్స్టీన్త్న ఏర్పడింది. సారీ, ఈ అక్టోబర్ సిక్స్టీన్త్న అక్టోబర్ సిక్స్టీన్త్న అదే నవంబర్ సిక్స్టీన్త్ అయితే యునెస్కో, అక్టోబర్ ట్వంటీ ఫోర్ అయితే యుఎన్ఓ, ఎఫ్ఏఓ అయితే అక్టోబర్ సిక్స్టీన్త్. సో దీని యొక్క ప్రధాన కార్యాలయం వచ్చేసరికి రోమ్. ఈ రోమ్ అనేది దేనికి క్యాపిటల్ అంటే ఇటలీకి capital. So Italy capital Rome. ఈ రోమ్ అనే నగరంలోనే ఎఫ్ఏఓ అనే ఆర్గనైజేషన్ ఉంది. ఈ ఫుడ్ రిలేటెడ్ ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా ఇటలీ రోమ్లో ఉంటాయి. వరల్డ్ ఫుడ్ ప్రోగ్రామ్ కావచ్చు, ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ కావచ్చు, International Fund for Agriculture Development కావచ్చు. సో అవన్నీ కూడా మనకి ఇటలీ రోమ్ అనే నగరంలో ఉంటాయి అనమాట. సో నైన్టీన్ ఫార్టీ ఫైవ్ అనగానే మీకు త్రీ ఆర్గనైజేషన్స్ గుర్తు రావాలి. యునెస్కో గుర్తు రావాలి, యుఎన్ఓ గుర్తు రావాలి, ఎఫ్ఏఓ గుర్తు రావాలి. యునెస్కో ఫుల్ ఫామ్ ఏంటి? United Nation Education Scientific and Cultural Organization. So మనకి ఏవైతే సాంస్కృతిక ప్రదేశాలు, కల్చరల్ సైట్స్, హెరిటేజ్ సైట్స్ ఏవైతే ఉన్నాయో వీటికి ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం కూడా వరల్డ్ హెరిటేజ్ కమిటీ అనే మీటింగ్ జరుగుతుంది. ఆ కమిటీలో కొంతమంది సభ్యులు ఉంటారు. సో వీళ్ళు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి చారిత్రక కట్టడాలు వీటిని పరిశీలించి వరల్డ్ హెరిటేజ్ లిస్ట్ అనే జాబితాలో చేరుస్తారు. అందులో భారతదేశం నుంచి టోటల్గా ఫార్టీ త్రీ హెరిటేజ్ సైట్స్ అనేవి ఉన్నాయి. నెక్స్ట్ క్లాసెస్లో మీకు యునెస్కో అనే టాపిక్లో చెప్తాను నేను, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇలా ఫార్టీ త్రీ హెరిటేజ్ సైట్స్కి యునెస్కో గుర్తింపు ఉంది భారతదేశంలో. అందులో త్రీ కేటగిరీస్ ఉంటాయి అన్నమాట.
ఆ కల్చరల్ సైట్స్ అని అంటే సాంస్కృతిక ప్రదేశాలు అంటే మనం నిర్మించుకున్నవి థర్టీ ఫైవ్ ఉంటాయి. న్యాచురల్ సైట్స్ సహసిద్ధంగా ఏర్పడ్డవి ఇవి ఒక సెవెన్ ఉంటాయి. తర్వాత మిక్స్డ్ సైట్స్ అంటే మిశ్రమ ప్రదేశం, రెండు లక్షణాలు ఉండే మిశ్రమ ప్రదేశం అది ఒకటి ఉంటుంది. ఇలా టోటల్గా మనకి ఫార్టీ త్రీ హెరిటేజ్ సైట్స్ అని ఉన్నాయి ఇండియాలో. నైన్టీన్ ఎయిటీ త్రీలో ఫస్ట్ యునెస్కో గుర్తింపు వచ్చిందనమాట భారతదేశంలో. నాలుగు ప్రాంతాలకు వచ్చింది. ఆ నాలుగు ప్రాంతాలే మనకి తాజ్మహల్, ఆగ్రా ఫోర్టు, అజంతా గుహలు, ఎల్లోరా గుహలు. ఈ ఎల్లోరా గుహలే మనకి ట్వంటీ రూపీస్ కరెన్సీ నోటు పైన ఉంటాయి. ఈ అజంతా గుహలు, ఎల్లోరా గుహలే మనకి మహారాష్ట్రలో ఉంటాయి. ఈ తాజ్మహల్, ఆగ్రా ఫోర్ట్ మనకి ఉత్తరప్రదేశ్లో ఉంటుంది. ఇలా నైన్టీన్ ఎయిటీ త్రీలో మొత్తం నాలుగు ప్రాంతాలకి యునెస్కో గుర్తింపు వచ్చింది. సో మీకు సింపుల్గా ఫార్టీ త్రీ హెరిటేజ్ సైట్స్ అన్నప్పుడు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో మీకు ఇండియాలో ఏ జీకే బుక్ ఓపెన్ చేసి చూసినా నైన్టీన్ ఎయిటీ త్రీ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు వికీపీడియా లాగా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఫార్టీ త్రీ హెరిటేజ్ సైట్స్ అనేవి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో మీరు అలా చదవచ్చు, అలా చదవకూడదు. ఫస్ట్ మీరు కాంపిటేటివ్ ఫీల్డ్లో సక్సెస్ అవ్వాలి అంటే బుక్లో ఉన్న ఇన్ఫర్మేషన్ని యాజ్ it ఈస్గా ఎప్పుడు ఫాలో అవ్వద్దు. ఏ ఏ టాపిక్ అయినా ఎలా చదవాలనేది తెలియాలి. సో అందరూ అలాగే చదువుతారు. నలభై మూడు ప్రాంతాలు మీరు గుర్తుపెట్టుకోవాలి. సో వంద మంది వంద మందిలో తొంభై తొమ్మిది మంది ఎలా అయితే చదువుతారో మీరు అలా ఆలోచించొద్దు, వాళ్ళకి రివర్స్లో ఆలోచించాలి. సో అలా నేర్చుకోకూడదు, ఎప్పుడు ఓవర్ తెలియాలి. ఫస్ట్ స్కెల్టన్ నేర్చుకోవాలి. నిదానంగా లెవెల్స్ వైజ్గా ఒక టాపిక్ని స్ప్లిట్ చేసుకొని నిదానంగా మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఆ టాపిక్ మీద మీకు కమాండ్ వస్తుంది. సింపుల్గా ఫార్టీ త్రీ హెరిటేజ్ సైట్స్ అన్నప్పుడు వన్ అన్నప్పుడు మనకి గుప్తుల సామ్రాజ్యంలో నిర్మించిన కట్టడం ఒకటి ఉంది, ఢిల్లీ సామ్రాజ్యంలో ఢిల్లీ సుల్తాన్ల సామ్రాజ్యంలో నిర్మించిన కట్టడం ఒకటి ఉంది, మిశ్రమ ప్రదేశం ఒకటి ఉంది అని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత టూ అంటే నలభై మూడు ప్రాంతాల్లో భారతీయ రైల్వేలు అంటే రెండు మాత్రమే ఉంటాయి. అదే త్రీ అంటే నలభై మూడు ప్రాంతాల్లో సిటీస్ అంటే మూడు నగరాలకు మాత్రమే యునెస్కో గుర్తింపు ఉంది. అదే ఫోర్ అంటే నలభై మూడు ప్రాంతాల్లో నాలుగు గుహలు ఉన్నాయి, ఫోర్ కేవ్స్కి మాత్రమే యునెస్కో గుర్తింపు ఉంది. ఫైవ్ అంటే మనకి మొఘల్ సామ్రాజ్యంలో నిర్మించిన చారిత్రక కట్టడాలకి ఒక ఐదు ప్రాంతాలకి యునెస్కో గుర్తింపు ఉంది. తర్వాత మనకి సెవెన్ అనగానే సహజ సిద్ధ ప్రదేశాలు నలభై మూడు ప్రాంతాల్లో ఏడు సహజ సిద్ధ ప్రదేశాలు ఉన్నాయి, న్యాచురల్ సైట్స్ ఉన్నాయి. సో సెవెన్ అంటే అలా గుర్తు రావాలి. తర్వాత నైన్ అంటే మనకి అదర్స్ కేటగిరీ, అంటే ఇది ఒక కేవ్ కాదు, ఒక న్యాచురల్ సైట్ కాదు, ఒక టెంపుల్ కాదు. సో ఇలా మనకి అంటే చారిత్రక కట్టడాలు అవన్నీ అలా మనకి అదర్స్ కేటగిరీలో నైన్ అని గుర్తుపెట్టుకోవచ్చు. సో టెన్ అంటే మనకి టెంపుల్స్. మీరు ఇవన్నీ యాడ్ చేసుకుంటే వన్ వన్ దగ్గర మనకి మూడు వస్తాయి ఇక్కడ. సో ఇలా three plus two plus three four plus four plus five plus seven plus nine plus ten ఇవన్నీ యాడ్ చేస్తే మీకు ఫార్టీ త్రీ వస్తాయి. సో ఇలా మీరు చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. యునెస్కో హెరిటేజ్ సైట్స్ అనగానే టోటల్గా మీకు ఫార్టీ త్రీ గుర్తు రావాలి. యునెస్కో ప్రధాన కార్యాలయం ఫ్రాన్స్ ప్యారిస్లో ఉంది. యునెస్కో ఏర్పడింది nineteen forty five November sixteen. U N O ఏర్పడింది nineteen forty five October twenty four. U N O ప్రధాన కార్యాలయం న్యూయార్క్ అమెరికాలో ఉంటుంది. అదే ఎఫ్ఏఓ ఏర్పడింది అయితే nineteen forty five October sixteen. అందుకే వరల్డ్ ఫుడ్ డే మనకి అక్టోబర్ సిక్స్టీన్త్న జరుపుకుంటారు.
ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ అప్పుడే ఏర్పడింది. సో ఎఫ్ఏఓ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ఇటలీ రోమ్లో ఉంది. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ సెవెన్ న్యాచురల్ సైట్స్ ఏవైతే ఉన్నాయో సో ఇవి మనకి గుర్తుపెట్టుకోవాలి, ఎక్కడెక్కడ ఉన్నాయనేది తెలుసుకోవాలి. సో ఫస్ట్ మనకి ఇక్కడ రాష్ట్రాల పరంగా తీసుకుంటే అస్సాం వస్తుంది, రాజస్థాన్ వస్తుంది, వెస్ట్ బెంగాల్ వస్తుంది, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, సిక్కిం. ఇక్కడ మీరు ఫస్ట్ పార్ట్ తీసుకున్నారనుకోండి, ఫస్ట్ పార్ట్లో ఏమున్నాయి? ఇక్కడ ఒక వెస్ట్ బెంగాల్ మాత్రమే ఉంది. అంటే ఫస్ట్ బెంగ్ ఫస్ట్ పార్ట్లో వెస్ట్ బెంగాల్ అంటే మీకు ఇక్కడ సుందర్బన్ అనేది తెలియాలి. సో సుందర్బన్ జాతీయ పార్క్కి యునెస్కో గుర్తింపు ఉంది, నైన్టీన్ ఎయిటీ సెవెన్లో యునెస్కో గుర్తింపు వచ్చింది. అంటే ఫస్ట్ పార్ట్లో మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది సుందర్బన్స్. అదే ఇక్కడ మీరు సెకండ్ పార్ట్ గుర్తుపెట్టుకోవాలనుకోండి, సెకండ్ పార్ట్లో ఓన్లీ అస్సాం మాత్రమే ఉంది. అస్సాంలో Manas national park, Kaziranga national park UNESCO గుర్తింపు ఉంది. నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో యునెస్కో గుర్తింపు వచ్చింది. సెకండ్ పార్ట్లో మనకి ఇక్కడ అస్సాం మాత్రమే గుర్తుపెట్టుకోవాలి. థర్డ్ పార్ట్ తీసుకుంటే థర్డ్ పార్ట్లో రాజస్థాన్ గుర్తుపెట్టుకోవాలి. రాజస్థాన్ తర్వాత మనకి పంజాబ్ లేదు, తర్వాత హిమాచల్ ప్రదేశ్ గుర్తుపెట్టుకోవాలి. హిమాచల్ ప్రదేశ్ తర్వాత ఉత్తరాఖండ్ రాష్ట్రం గుర్తుపెట్టుకోవాలి. ఉత్తరాఖండ్ రాష్ట్రం తర్వాత డైరెక్ట్గా మళ్ళీ సిక్కిం గుర్తుపెట్టుకోవాలి. సో రాజస్థాన్ వచ్చేసరికి ఇక్కడ కియోలాడియో నేషనల్ పార్క్కి నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో యునెస్కో గుర్తింపు వచ్చింది. సో అది గుర్తుపెట్టుకోండి. తర్వాత ఉత్తరాఖండ్లో Nanda Devi national park, valley of flowers national park రెండింటిని కలిపి ఒకటే విధంగా కన్సిడర్ చేశారు. నందాదేవికి అయితే నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో, వ్యాలీ ఆఫ్ ఫ్లవర్స్ నేషనల్ పార్క్కి టూ థౌజండ్ ఫైవ్లో యునెస్కో గుర్తింపు వచ్చింది. తర్వాత great Himalayan national park Himachal Pradesh, దీనికి టూ థౌజండ్ ఫోర్టీన్లో యునెస్కో గుర్తింపు వచ్చింది. కాంచన్ గంగా నేషనల్ పార్క్ సిక్కిం, దీనికి టూ థౌజండ్ సిక్స్టీన్లో యునెస్కో గుర్తింపు వచ్చింది. టోటల్గా మనకి సెవెన్ నేషనల్ పార్క్స్కి యునెస్కో గుర్తింపు ఉంది భారతదేశంలో. సో మనకి ఇయర్స్ గుర్తుపెట్టుకోవాలి, ఈ ఏడు జాతీయ పార్కులు కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ మీరు మ్యాప్లో తీసుకుంటే ఇక్కడ వెస్ట్ బెంగాల్ అని చెప్పారు. వెస్ట్ బెంగాల్ మనకి సుందర్బన్ నేషనల్ పార్క్ ఉంది. తర్వాత మనకి అస్సాంలో తీసుకుంటే మనకి సెకండ్ పార్ట్లో Manas national park, Kaziranga national park ఉంది. థర్డ్ పార్ట్లో రాజస్థాన్ కియోలాడియో నేషనల్ పార్క్. అదే మనకి హిమాచల్ ప్రదేశ్ తీసుకుంటే ఇక్కడ మనకి హిమాచల్ ప్రదేశ్లో గ్రేట్ హిమాలయన్ నేషనల్ పార్క్ ఉంది. హిమాచల్ ప్రదేశ్లో great Himalayan national park, great Himalayan national park. Uttarakhand తీసుకుంటే Nanda Devi national park, valley of flowers national park. అదే సిక్కిం తీసుకుంటే కాంచనగంగా నేషనల్ పార్క్. అంటే ఫస్ట్ పార్ట్లో వెస్ట్ బెంగాల్, సెకండ్ పార్ట్లో అస్సాము, థర్డ్ పార్ట్లో రాజస్థాన్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, సిక్కిం. సో ఇలా మనకి first part, second part, third part మీరు మ్యాప్లో ఒకసారి నోట్ చేసుకుంటే ఏడు జాతీయ పార్కుల్ని సో మీరు చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇవి మనకి జాతీయ పార్కులు అంటే మొత్తం భారతదేశంలో ఎన్ని ఉన్నాయి, ఫస్ట్ ఏంటి, లాస్ట్ ఏంటి, అతి పెద్దది ఏంటి, అతి చిన్నది ఏంటి, అసలు జాతీయ పార్కులు లేని రాష్ట్రం ఏంటి, ఎక్కువ జాతీయ పార్కులు కలిగిన రాష్ట్రం ఏంటి, కేంద్రపాలిత ప్రాంతం ఏంటి, అలా ఓవరాల్గా చూసుకొని మన తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ఉన్నాయి, తెలంగాణలో ఎన్ని ఉన్నాయి, తర్వాత మనకి అసలు మొత్తం వన్ నాట్ సిక్స్ నేషనల్ పార్క్స్లో యునెస్కో గుర్తింపు ఇచ్చిన జాతీయ పార్కులు ఎన్ని ఉన్నాయి, అవి ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ సంవత్సరంలో యునెస్కో గుర్తింపు ఇచ్చారు. సో ఫస్ట్ ఈ స్కెల్టన్ నేర్చుకొని ఓవర్వ్యూ నేర్చుకొని దాని తర్వాత ఫస్ట్ పార్ట్లో ఉన్న national parks ఏంటి, సెకండ్ పార్ట్ ఏంటి, థర్డ్ పార్ట్ ఏంటి, ఫోర్త్ పార్ట్ ఏంటి, ఫిఫ్త్ పార్ట్లో ఏమేమి ఉన్నాయి, అలా వన్ వీక్ కానీ మీరు ప్రాక్టీస్ చేయగలిగితే సో తొందరపడద్దు, ఏ టాపిక్ని కూడా ఒకసారి నేర్చుకోవాలని ట్రై చేయొద్దు. సో నిదానంగా నేర్చుకోండి. సో నిదానంగా నేర్చుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు కాంపిటేటివ్ ఫీల్డ్లో సక్సెస్ అవుతారు.
సో మన ఛానల్ నేమే learn G K with Anji. So learn G K with Anji, L E A R N. So L అంటే మనకి లింకింగ్. సో ఎల్ అంటే మీనింగ్ ఏంటంటే లింకింగ్. సో లింకింగ్లో కానీ మీరు నేర్చుకోగలిగితే ఎప్పుడు కూడా తెలియని దాన్ని తెలిసిన దానికి కనెక్టివిటీ చేసుకుంటూ ఉండాలి. మధ్యప్రదేశ్లో జాతీయ పార్కులు పదకొండు అన్నప్పుడు సో పదకొండు మీద ఏమేమి వస్తాయి అనేది మీద మీరు గుర్తుపెట్టుకోగలిగితే అలా సబ్జెక్ట్ని చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఎప్పుడు కూడా ఒక సబ్జెక్ట్ని తెలియని దాన్ని తెలిసిన దానికి కనెక్టివిటీ లింకింగ్ అనేది ఉండాలి. సో అలా ఎప్పుడు మీరు లింకింగ్లో నేర్చుకోవాలి. తర్వాత రెండోది ఈ అంటే ఎగ్జామ్స్. సో మీరు ఏ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో ఆ exams papers, previous papers practice చేయండి. ఎగ్జామ్ పేపర్స్ ప్రాక్టీస్ చేయకుండా కాంపిటేటివ్ ఫీల్డ్లో సక్సెస్ అవ్వడం అనేది చాలా చాలా కష్టం. మీరు మొత్తం సబ్జెక్ట్ మొత్తం సబ్జెక్ట్ చదివినా ఫిఫ్టీ పర్సెంటే ఫిఫ్టీ పర్సెంట్ దేని మీద డిపెండ్ అయి ఉంటుంది అంటే ప్రీవియస్ పేపర్స్లో అసలు ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ ఎలా అడుగుతున్నారు అనే అనాలిసిస్ లేకుండా మీరు ఎగ్జామ్స్ కానీ ప్రాక్టీస్ చేస్తే సక్సెస్ అవ్వలేరు. ఎగ్జామ్స్ ప్రాక్టీస్ చేయాలి. ఎగ్జామ్స్ ప్రిపేర్ అవ్వకపోతే సక్సెస్ అవ్వడం చాలా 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 కష్టం. తర్వాత ఏ అంటే అట్రాక్టివ్గా నేర్చుకోవాలి. ఓకేనా? అటెన్షన్ లేదా అట్రాక్టివ్, అటెన్షన్ శ్రద్ధ, శ్రద్ధగా చదవాలి ఏదైనా. సో మీరు ఎన్ని గంటలు చదువుతున్నారు అనేది ఇంపార్టెంట్ కాదు, ఎలా చదువుతున్నారు అట్రాక్టివ్గా నేర్చుకో నేర్చుకోవాలి. అందరూ ఎలా చదువుతున్నారు, మీరు ఎలా చదువుతున్నారు అనేది చూసుకోండి. సో అందరికీ డిఫరెంట్గా విరుద్ధంగా వెళ్ళాలి. సో అందరూ ఎలా వెళ్తుంటే మీరు ఎలా వెళ్ళండి. సో రివర్స్లో ఆలోచించండి, సక్సెస్ అవుతారు. సో అవతల వాళ్ళకి వన్ అవర్ పడుతుంటే ఒక టాపిక్, మీరు దాన్ని ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్లో దాన్ని ఎలా చదువుకోవాలి. స్మార్ట్ వర్క్ చేయండి, హార్డ్ వర్క్ చేయొద్దు. తర్వాత ఆర్ రివిజన్. రివిజన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది చాలామంది గుర్తుపెట్టుకోవాలి. చాలామంది ప్రతిరోజు పది గంటలు చదువుతారు. పది గంటలు చదివి చదివి నేర్చుకున్న సబ్జెక్ట్ని పది నిమిషాలు రివిజన్ చేయొచ్చు. పది గంటలు చదువుతాం కానీ పది నిమిషాలు రివిజన్ చేసే టైం మన దగ్గర ఉండదు. చాలామంది టైం కేటాయించరు. ఆ పది నిమిషాల టైం ఎవరైతే టైం కేటాయిస్తారో వాళ్ళు తొందరగా సక్సెస్ అవుతారు. తర్వాత ఎన్ అంటే నోట్స్. ఓన్ నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. సో బ్లైండ్గా పుస్తకాల్లో ఉండేది ఫాలో అవ్వద్దు. బుక్స్ అనేది జస్ట్ ఇన్ఫర్మేషనే. మొత్తం మొత్తం మ్యాటర్ మొత్తం ఒక దగ్గర కలెక్ట్ చేసి ఇన్ఫర్మేషన్ని మీకు బుక్లో ఉంచుతారు. సో అదే బుక్ని మీరు అండర్లైన్ చేసుకొని అలా నేర్చుకోవటం వల్ల ఉపయోగం లేదు. మీ ఓన్ నోట్స్ అనేది మీరు ప్రిపేర్ చేసుకోవాలి. ఏ పాయింట్ ఎక్కడ ఎప్పుడు ఎలా చదివితే అది మనకు గుర్తుంటుంది అనే లాజిక్ తెలియకుండా ప్రిపేర్ అయితే కాంపిటేటివ్ ఫీల్డ్లో మీరు త్రీ ఇయర్స్ ఉన్నా, ఫోర్ ఇయర్స్ ఉన్నా, ఫైవ్ ఇయర్స్ ఉన్నా మీరు సక్సెస్ అవ్వలేరు. ఈ ఫైవ్ పాయింట్స్ నేర్చుకోవడంతో పాటు నేను చెప్పిన ఈ ఫైవ్ పాయింట్స్తో పాటు ఈ మ్యాప్ పాయింటింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ మ్యాప్ పాయింటింగ్ నేర్చుకొని ఈ ఫైవ్ పాయింట్స్ కానీ మీరు ఫాలో అవ్వగలిగితే ఈజీగా మీరు సక్సెస్ అవ్వచ్చు. సో ఇది మీకు నచ్చితే మీరు ఫాలో అవ్వండి. సో లేదు సార్ మాకు ఉంటూ మాకు ఓన్ టెక్నిక్ ఉంది, మేము ఫాలో అవుతాము, మీకు నచ్చినట్టు మేము చదువుకుంటామంటే సో మీ ఇష్టం, నేనేం చేయలేను. సో ఇది మనకి జాతీయ పార్కులు అనే టాపిక్. సో ఇక్కడ ఒక క్వశ్చన్ ఏంటంటే క్రింది వాక్యాలను గమనించండి. భారతదేశంలో మొత్తం జాతీయ పార్కులు నూట ఏడు జాతీయ పార్కులు ఉన్నాయి. జాతీయ పార్కులు లేని రాష్ట్రం పంజాబ్. భారతదేశంలో మొట్టమొదటి జాతీయ పార్కు జిమ్ కార్బెట్. అయితే పై వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి. సో మొత్తం త్రీ సెంటెన్సెస్ ఉన్నాయి, అందులో కరెక్ట్ ఏది ఉన్నాయి అనేది ఒకసారి మీరు చూడండి.
సో ప్రతి ఒక్కరు కామెంట్లో ఆన్సర్ చేయండి. ఇంకా ఎవరికైనా మన జీకే బుక్ కావాలి అంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ చేయండి. సో మీకు డీటెయిల్స్ వస్తే ఎలా పర్చేస్ చేయాలి అనేది. సో అది మీకు ఎవరికైనా కావాలి అంటే బుక్ తీసుకోవచ్చు. సో జీకే బుక్ కొన్న వాళ్ళకి మ్యాప్ ప్రాక్టీస్ బుక్ కూడా ఫ్రీగా వస్తుంది. సో మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో ట్వంటీ ఫిఫ్త్ టాపిక్లో కలుద్దాం. Okay, thank you.